ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ మనలందరినీ కూడా దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. ఏప్రిల్ 2వ తారీఖు ఈనాటి మొదటి పట్టణము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 36వ వచనం నుండి 41వ వచనం వరకు, యోహాను సువార్త 20వ అధ్యాయము 11వ వచనం నుండి 18వ వచనం వరకు. కానీ మరియమ్మ సమాధి యొద్ద నిలుచుండి ఏడ్చుచుండెను. అట్లు ఏడ్చుచు ఆమె వంగి సమాధిలోనికి తొంగి చూడగా ఇద్దరు దేవదూతలు తెల్లని వస్త్రములు ధరించి కాళ్ల వైపున ఒకరు, తల వైపున ఒకరు యేసు భౌతిక దేహమును ఉంచిన చోట కూర్చుండిరి. అమ్మా, ఎందుకు నీవు ఏడ్చుచున్నావు అని వారు అడిగిరి. నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నేను ఎరుగను అని ఆమె చెప్పెను. అట్లు చెప్పి ఆమె వెనుకకు తిరిగి యేసు నిల్వబడి ఉండుటను చూచెను. కానీ ఆమె ఆయనను గుర్తింపలేదు. యేసు ఆమెతో, అమ్మా, నీవు ఎందుకు ఏడ్చుచున్నావు? నీవు ఎవరిని వెదకుచున్నావు అనెను. ఆమె ఆయనను తోటమాలి అని భావించి, అయ్యా, నీవు ఆయనను తీసుకుని వెళ్ళిన ఎడల ఆయన ఎక్కడ ఉంచితివో చెప్పుము, నేను వెళ్ళి తీసుకుని పోయేదను అనెను. మరియా అని యేసు పలికెను. ఆమె ఆయన వంక తిరిగి హీబ్రూ భాషలో రబూని అనగా బోధకుడా అని అర్థము అని పిలిచెను. యేసు ఆమెతో, నన్ను ముట్టుకొనవద్దు, నేను ఇంకను తండ్రి యొద్దకు ఆరోహణమైపోలేదు. నీవు వెళ్ళి నా సహోదరులతో ఇట్లు చెప్పుము, నేను నా తండ్రి మీ తండ్రి, నా దేవుడు మీ దేవుడైన వాని యొద్దకు ఆరోహణమైపోవుచున్నాను అని చెప్పెను. మగ్దలా మరియా వెళ్ళి ఏ శిష్యులతో, నేను ప్రభువును చూసి తిని అని వారికి ప్రభు సందేశమును అందజేసెను. ఈ ధ్యానం నేను ప్రభువును చూచి తిని అని సంతోషముతో ఆనందముతో శిష్యులకు మగ్దలా మరియమ్మ సందేశమును అందజేసింది.
ప్రభువుని వెదకు వారికి ఆయన చేరువలోనే ఉండును అని నిరూపింపబడింది. ఎంత ఉత్సాహంతో ప్రభుని ఆమె వెతికినదో చూస్తూ ఉన్నాం. ఆమె శ్రమ వ్యర్థం కాలేదు. ప్రభువే ఆమె వద్దకు వచ్చి పేరు పెట్టి పిలిచి సంతోషింపచేశారు. కన్నీటితోనూ విశ్వాసముతోనూ ప్రభువుని ప్రార్థన చేసుకొనుచున్న అనేక మంది జీవితాల్లో ప్రభు వ్యక్తిగతంగా ప్రవేశించి వారిని దీవిస్తూ ఉన్నారు. వారిని ఆయన సేవ కొరకు ఉపయోగించుకొంచున్నారు. మరియ మగ్దలేనమ్మను తన సహోదరులకు సందేశం అందించమని కోరారు. కన్నీటితోనూ విశ్వాసముతోనూ ప్రభువుని వెతికినట్లయితే ఆయన మన జీవితాలు సైతం ప్రభావితం చేస్తారు. హల్లెలూయా. ఉత్థాన క్రీస్తు మగ్దల మరియకు దర్శనమివ్వటం ఒక మహాభాగ్యంగా భావించాలి. మగ్దల మరియమ్మ ప్రభువును వెతికినది. మొదట ఆమె ఉత్థాన ప్రభువును గుర్తించలేదు. ఎందుకనా ఆమె దృష్టి ప్రభువుపై కాక ఖాళీ సమాధిపై, ఆమె శోకంపై ఉండినది. వాస్తవానికి ఖాళీ సమాధికి మనం చాలా ప్రాముఖ్యతనిస్తాం. అది ప్రభు ఉత్థానమునకు సూచన. పౌలు గారు అన్నట్లు క్రీస్తే లేవనెత్తబడనిచో మా బోధ వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే. పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 15వ అధ్యాయం 14వ వచనం. విశ్వాసానికి మకుటాయమైన సత్యం యేసు పునరుత్థానం. మరియమ్మ అన్న ప్రభు పిలుపు ఆయనను గుర్తించేలా చేసింది. ఆ తరువాత పునరుత్థానం గూర్చిన శుభవర్తమానమును శిష్యులకు ప్రకటించే ఆమె లక్ష్యాన్ని గుర్తుకు చేసింది. మగ్దలా మరియమ్మ శిష్యులకు అందించిన శుభ సందేశం, నేను ప్రభువుని చూచితిని. ప్రభువుని కేవలం తెలుసుకుంటే సరిపోదు, ఆయనను వ్యక్తిగతంగా తెలుసుకోవాలి. ఆయన గూర్చి వాదిస్తే సరిపోదు, ఆయనను కలుసుకోవాలి. మనల్ని వ్యక్తిగతంగా మిక్కిలిగా ప్రేమించే ప్రభువును, తన మహిమను మనతో ఉంచుకునే సజీవ దేవుడైన ప్రభువును పునరుత్థానంలో కలుసుకుంటాం. మగ్దల మరియమ్మ వలె మనం కూడా చేయవలసిన లక్ష్యం ఉంది. తోటి సహోదరి సహోదరులకు ప్రభు పునరుత్థానం గూర్చిన శుభవర్తమానమును ప్రకటించాలి. మొదటిగా సువార్తను ప్రకటించాలి. మన విశ్వాసాన్ని ప్రకటించటానికి మనం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. రెండవదిగా యేసు పునరుత్థానమే మన నిరీక్షణం. అంతిమముగా ప్రభువును ముఖాముఖిగా చూస్తామని, అతని శాశ్వత మహిమలో పాలు పంచుకుంటామని మన గొప్ప ఆశ.
పునీత పేతురు ఇలా అన్నారు, మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచున్నారు. వర్ణనాతీతమగు ఫలితముగా మీ ఆత్మ రక్షణను మీరు పొందుచున్నారు. మన పిలుపు విశ్వాసం సాతాను దుష్ట శక్తుల నుండి రక్షింపబడాలని ప్రార్థన చేద్దాం. దయగల దేవుడు తన యొక్క పునరుత్థాన దీవెనలు మనపై నిండుగా మెండుగా కురిపించుదురుగాక. మరియ మగ్దలేనమ్మ ఏ విధంగా ఆతురతతో ప్రభు సమాధిని దర్శించటానికి వెళ్ళిందో, దివ్య ప్రసాదంలో వేంచేయుచున్న దేవుని అనుదినం ఆతురతతో మనం దివ్య పూజలో ప్రభువుని కనుగొందాం. ఆమె ఏ విధంగా గుర్తించిందో గుర్తించటమే కాదు, ఆయన కోసం వెదకి గుర్తించి ఆయన కలుసుకొని ఆ పునరుత్థాన ఆనందాన్ని స్వీకరించింది, ఆనందించింది, అనుభవించింది, ఇతరులకు పంచింది. అదేవిధంగా ఈ యొక్క పునరుత్థాన సమయంలో ప్రభువుని దర్శించుదాం. కన్నులారా చూడకపోయినా కానీ, చెవులారా వినకపోయినా కానీ, మన చేతులతో అంటుకోకపోయినా కానీ ప్రభువుని విశ్వాసం అనే కవచంతో ప్రభువుని విశ్వసించుదాం. ఆయన యొక్క పునరుత్థాన దీవెనలు నిండుగా మెండుగా మనపై ఉండాలని కోరుకుందాం. దయగల దేవుడు మన యొక్క విశ్వాసాన్ని దృఢపరచుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున. ఆమేన్.